Kumbha rasi వారికి ఈ వారం బృహస్పతి 4వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కార్యాలయంలో మీ పనిని పూర్తి చేయడానికి మీరు సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే మీ సీనియర్లు మీకు అండగా ఉండి దాన్ని సాధించడంలో మీకు సహాయపడగలరు. అలాగే ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు దీర్ఘకాలిక లక్ష్యం కోసం నిశ్చయించుకోవచ్చు. నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందుతారు. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. ప్రజలు మీ ఉదార స్వభావాన్ని అభినందిస్తారు. మీలో కొత్త శక్తి మరియు ఉత్సాహాన్ని ఆస్వాదిస్తారు. మీ జీవితం సరళంగా ఉంటుంది. మీరు మీ కార్యాలయాన్ని విస్తరించవచ్చు. మీరు ఇంటర్వ్యూకి హాజరవుతుంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ తోబుట్టువుల నుండి మీకు అదనపు ప్రేమ మరియు సంరక్షణ లభిస్తుంది. మీ నిర్వాహకులు మీ పని పట్ల సంతోషిస్తారు. అయితే ఈ వారం ప్రారంభంలో మీరు ఏదైనా ప్రధాన ఆర్థిక కార్యకలాపాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తిరోగమన బుధుడు కారణంగా మీకు ఆమ్లత్వ సమస్య ఉండవచ్చు. మీరు మీ అత్తమామల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. ఈ వారం మీరు మీ ఆర్థిక పరిస్థితి గురించి కొంచెం ఆందోళన చెందుతారు. ఈ వారం మీరు ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం నమః శివాయ అని జపించండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది.